హాల్లో అందరూ చరణ్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూర్చుంటారు. ఒక పక్కన పల్లవి నించుంటుందన్నమాట. అయితే అక్కడే ఉన్న శాన్వి కొడుకు అక్కడ బాల్తో ఆడుతూ ఉంటాడు. అయితే బాల్ గట్టిగా బౌన్స్ అవడంతో పైన ఒక ఫ్లవర్ వాస్కి తగులుతుందనమాట. ఇక ఫ్లవర్ వాస్ వచ్చి సంతోష్ మీద పడబోతూ ఉంటుంది. అయితే ఎవరు గమనించరు. అయితే అక్కడే ఉన్న పల్లవి గమనించి అయ్యో అని చెప్పి సంతోష్ని పక్కకు లాగుతుంది. ఇంకా ఫ్లవర్ వాస్ వచ్చి పక్కన పడిపోతుందనమాట. ఇక ఎంత పెద్ద గండం తప్పింది అని చెప్పి ఇటు చరణ్ వాళ్ళ బామ్మ చరణ్ అందరూ చూస్తూ ఉంటారు. ఇక శాన్వి కూడా వచ్చి సంతోష్ని తిడుతూ ఉంటుంది. కళ్ళు కనిపించవా ఏంటి పిచ్చి పిచ్చి ఆటలు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది శాన్వి సంతోష్ మీద. అప్పుడు పల్లవి అంటుంది, ఏంటండి చిన్న పిల్లోడు అసలు వాడు ఎంత ఇదిగా భయపడిపోతున్నాడు, ఇలాంటి పని జరిగింది, అయినా వాడు ఏం కావాలని చేయలేదు కదా, అనుకోకుండా జరిగిపోయింది, వాడే ఇంత ఇదిగా భయపడిపోతూ వణుకుతున్నాడు, మీరు ఇంత జరిగితే తిట్టడం కాకుండా దగ్గరకు తీసుకుంటే బాగుండేది, అసలు మీ కొడుకైనా సంతోషం అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటుంది. అప్పుడు శాన్వి అంటుంది, ఏయ్ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావా, నా కొడుకు వాడు అని చెప్పి అంటూ ఉంటుంది శాన్వి. మరి మీ కొడుకే కానీ ఇంత ఇదిగా భయపడిపోతూ ఉంటే మీరు దగ్గర తీసుకోకుండా అరుస్తున్నారే, ఇదేంటండి, ఇది పెంచడమేనా సరిగ్గా అన్నట్టుగా పల్లవి అడుగుతూ ఉంటుంది. అక్కడ సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు కూడా శాన్విని అంటూ ఉంటారు, నీ కొడుకుని కాపాడింది, నీ కొడుకుని దగ్గరకు తీసుకోకుండా ఏంటమ్మా నువ్వు కూడా అని చెప్పి ఆయన కూడా అంటారు. ఇక బామ్మ కూడా అమ్మయ్య పోన్లే పల్లవి ఉంది కాబట్టి మన సంతోష్ని టైంకి కాపాడగలిగింది అని చెప్పి బామ్మ అంటూ ఉంటే ఇక సుమలత వచ్చి పల్లవి దగ్గరికి ఇలా చెప్తూ ఉంటుంది, నువ్వు నాకు ఇందాక నీరసంగా ఉంటే వచ్చి నాకు జ్యూస్ ఇచ్చావు, నీకు అప్పుడే thanks చెప్దాం అనుకున్నాను, అయితే ఇప్పుడు నువ్వు వాడు ఈ సంతోష్ మా అందరికీ చాలా ప్రాణం, వాడికి ఏమైనా అయితే మేము అసలు తట్టుకోలేము, నువ్వు వీడి ప్రాణాలని కాపాడావు, చెప్పు నీకు ఏం కావాలో చెప్పు, ఎంత కావాలో చెప్పు, ఎంత అడిగినా ఏం అడిగినా ఇచ్చేస్తాను, కోరుకో అని చెప్పి సుమలత అడుగుతూ ఉంటే ఇక పల్లవికి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇక అక్కడ చరణ్ బామ్మ కూడా, ఏంటమ్మా సుమలత, నీ మనవడిని కాపాడింది ఆ అమ్మాయి పల్లవి, ఏం కావాలి ఎంత కావాలి అని చెప్పి కోరుకో అని చెప్పి అడుగుతున్నావు, ఇది కరెక్ట్ పద్ధతేనా అని చెప్పి అడుగుతూ ఉంటుందన్నమాట బామ్మ. అప్పుడు సుమలత అంటుంది, ఇది కరెక్ట్ పద్ధతే అత్తయ్య, నాకు ఎవరి రుణం ఉంచుకోవడం అసలు ఇష్టం లేదు, పైగా నా మనవడిని కాపాడింది కాబట్టి ఏం కావాలో కోరుకోమంటున్నాను, తప్పే ఉంది అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న అక్షిత కూడా మనసులో నవ్వుకుంటూ ఉంటుంది, దీనికి ఇలాగే కావాలి అవమానం అన్నట్టుగా. ఇక అప్పుడు పల్లవి అడుగుతుంది, సరే ఎంత ఇస్తారో చెప్పండి అని చెప్పి సుమలతను అడగగానే ఇక సుమలత అటు శాన్వి అందరూ షాక్ అవుతారు. ఇక బామ్మ కూడా దీనికి ఇలాగే అడగాలే, పల్లవి కరెక్ట్గానే అడుగుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి కూడా ఏంటి ఆగిపోయారు, చెప్పండి ఎంత ఇస్తారో చెప్పండి, ఎంతైనా ఇవ్వగలరు అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక శాన్వి కోరుకో, ఎంతైనా ఇవ్వగలుగుతాం, 1,00,000 2 లక్షల 10 లక్షల చెప్పు, ఎంతంటే అంత ఇస్తాము అని చెప్పి శాన్వి అడుగుతూ ఉంటే ఇక అప్పుడు పల్లవి వీళ్ళకి బుద్ధి చెప్పాలి అని చెప్పి ఇలా చెప్తూ ఉంటుంది. సరే ఇప్పుడు ఎవరైనా వచ్చి మీ అబ్బాయిని మేము కొనుక్కుంటాము, మాకు ఇచ్చేసేయండి, కోటి రూపాయలు ఇస్తాము అంటే ఇచ్చేస్తారా అని చెప్పి అడుగుతుంది పల్లవి. మా అబ్బాయిని మేము డబ్బుల కోసం ఎందుకు ఇస్తాము, ఇవ్వము ఇవ్వము అస్సలు ఇవ్వము అని చెప్పి అంటూ ఉంటుంది శాన్వి ఇటు సుమలత కూడా. మరి అలాగే కదండి, ఇప్పుడు ప్రేమని మనం ఇష్టాన్ని ఎప్పుడు కొనుక్కోలేము డబ్బు పెట్టి. ఇప్పుడు మీ అబ్బాయిని ఎవరు కొనుక్కుంటారు డబ్బులు పెట్టి అంటే మీరు డబ్బులు పెట్టి ఇస్తా అన్నా కూడా మీరు ఇవ్వను అంటున్నారు. మరి ఇప్పుడు మీ అబ్బాయి ప్రాణాల్ని వెలకట్టే కదా మీరు నాకు డబ్బులు ఇస్తా అంటున్నారు, అది ఇది ఒకటే కదా, ఎందుకు అలా ఆలోచించలేకపోతున్నారు అని చెప్పి పల్లవి అడుగుతుంది. బాగా చెప్పావమ్మా, లేకపోతే వీళ్ళకి మనుషులు ప్రాణాలంటే విలువ లేదు, ప్రతిదీ డబ్బులతో కొనుక్కోవచ్చు అని చెప్పి బాగా పొగరు వీళ్ళకి అని చెప్పి బామ్మ కూడా అంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పల్లవి అంటుంది, సరే అండి నేను ఇక వెళ్ళొస్తాను, నన్ను క్షమించండి ఏమైనా తప్పుగా మాట్లాడితే, నేను ఉన్నదే మాట్లాడాను, ఫ్రాంక్గా మాట్లాడాను. బామ్మగారు ఇక్కడ సుమలత మేడంకి బాగలేదన్నారు కాబట్టి చూడడానికి వచ్చాము, ఇప్పుడు ఆవిడ కూడా సెట్ అయిపోయారు కాబట్టి ఇక నేను బయలుదేరి వెళ్ళిపోతాను, అక్షిత వెళ్దామా అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే ఇక అక్షిత మనసులో అనుకుంటుంది, అసలు ఈ పల్లవిని అనవసరంగా తీసుకొచ్చాను, ఇక్కడ తీసుకొచ్చి ఒక పని మనిషిలాగా అవమానిద్దామని చెప్పి అనుకుంటే దీనికేమో ఇక్కడ ప్లస్ మార్కులు పడిపోయాయి, ఆంటీకేమో జ్యూస్ ఇచ్చి ఆవిడకి ఎనర్జీ డ్రింక్ లాగా అయిపోయింది, ఆవిడేమో ఫుల్ యాక్టివ్ అయిపోయారు, ప్లస్ మార్కులు పడిపోయాయి. ఇక్కడ సంతోష్ని కాపాడింది, ఇప్పుడు కూడా ప్లస్ మార్కులు పడిపోయాయి. ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది ఎప్పుడు చూసినా ఈ పల్లవి విషయంలో అని చెప్పి అనుకుంటుంది అక్షిత. ఆ తర్వాత ఇక అక్షిత సరే వెళ్దాము అని చెప్పి ఇక అనగానే ఇక అక్షిత అలాగే పల్లవి ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటారనమాట. ఇక ఇంట్లో నుంచి బయటకు వచ్చేస్తారు. ఇక సుమలత ఏమో పల్లవి మీద ఇంకా ఇంకా కోపం పెంచుకుంటూ ఉంటుంది. మరోపక్క ఇటు ఇంట్లో నుంచి బయటకు వచ్చిన అక్షిత అంటుందన్నమాట, చూడు ఆంటీని నీ మాటలతో అవమానించావు, బాధ పెట్టావు, నేను నా కారులో తీసుకువెళ్ళను, ఎలా వస్తావు నీ ఇష్టం అని చెప్పి తను కారులో కూర్చుని డోర్ వేసుకుంటుంది. ఇక అప్పుడు పల్లవి, అదేంటి అక్షిత నన్ను ఒకదాన్ని ఇక్కడ వదిలిపెట్టేస్తే ఇంత రాత్రి నేను అర్ధరాత్రి ఎలా ఇంటికి వస్తాను అని చెప్పి పల్లవి అడుగుతూ ఉంటే, అది నీ ప్రాబ్లం, నేను మాత్రం నేను తీసుకెళ్ళను అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకొని అక్షిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఎలా అని చెప్పి ఇక పల్లవి అక్కడే ఇంటి బయట నించొని, చా ఈ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ అయిపోతుంది, ఛార్జింగ్ లేదు, ఇప్పుడు ఎలా ఇంటికి వెళ్ళాలి అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇంట్లో నుంచి బయటికి వస్తాడనమాట చరణ్. ఏంటి పల్లవి, అక్షిత ఒకతే కారులో వెళ్ళిపోయింది, నువ్వు వెళ్ళలేదే, ఇక్కడే ఉన్నావేంటి అని చెప్పి అడుగుతాడు చరణ్. అప్పుడు పల్లవి అంటుంది, ఏం లేదు చరణ్, మీ అమ్మగారిని నేను నా మాటలతో బాధ పెట్టానంట, పొగరుగా మాట్లాడానంట, ఇక అందుకే కోపంగా అక్షిత ఒక్కతే వెళ్ళిపోయింది, ఇక అందుకే ఇలా ఉండిపోయాను, ఏం చేయాలో అర్థం కాక అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. తర్వాత చరణ్ అంటాడు, ఏదైనా కూడా ఇవాళ నువ్వు మా ఇంటికి వచ్చి మా మమ్మీకి హెల్త్ బాగోకపోతే ఆవిడకి నీరసంగా ఉంటే నువ్వు జ్యూస్ ఇచ్చావు టైంకి, ఆవిడ ఎనర్జెటిక్గా ఫీల్ అయ్యారు. అలాగే మా మేనల్లుడు అంటే నాకు చాలా ఇష్టం, వాడికి ఏమైతే ఎవరు ఇంట్లో తట్టుకోలేరు, వాడిని కాపాడావు, నీకు ఎనీవే చాలా పెద్ద thanks అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి అంటుంది, నీ thanks నాకేం అవసరం లేదు, కానీ నాకు ఒక హెల్ప్ చేసి పెట్టాలి అనగానే చెప్పు ఏం కావాలి అని చెప్పి అడుగుతాడు చరణ్. ఏం లేదు నీ బైక్ స్టార్ట్ చేయి అని చెప్పి అనగానే బైకా ఇప్పుడెందుకు అని చెప్పి చరణ్ అంటాడు. చెప్తాలే ముందు పద బైక్ తీయి అని చెప్పి అంటుంది పల్లవి. సరే అని చెప్పి బైక్ స్టార్ట్ చేస్తాడు. రా ఎక్కు అని చెప్పి చరణ్ అనడంతో పల్లవి ఎక్కి కూర్చుంటుంది. ఇక రోడ్డు మీద తీసుకెళ్తూ ఉంటాడు చరణ్. అయితే పల్లవి ఏమో చేతులు ఇలా చాపుతుంది టైటానిక్ సినిమాలో లాగా. ఇక అప్పుడు అంటాడనమాట చరణ్, ఏంటి టైటానిక్ సినిమాలో లాగా చేస్తున్నావు, హీరోయిన్ లాగా అనుకుంటున్నావా అని చెప్పి అనగానే, అర్ధరాత్రి ఈ టైంకి నేను ఎప్పుడు బయటకు వెళ్ళలేదు, అదే బైక్లో చాలా బాగుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది పల్లవి. అప్పుడు చరణ్ అంటాడు, ఆ సినిమా నీకు గుర్తొస్తుంది అందుకే అలా చేస్తున్నావు అనమాట. ఆ సినిమాలో కనుక నువ్వు హీరోయిన్ అయితే ఇప్పుడు ఎప్పుడో మునిగిపోయేది అని చెప్పి అలా ఏడిపిస్తూ ఉంటాడు. నేను ఎప్పుడు కూడా నన్ను నువ్వు లావు లావు అని చెప్పి ఎక్కిరిస్తూనే ఉంటావే అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట పల్లవి. చరణ్ అంటాడు, ఊరికే సరదాగా అన్నాలే, ఏం మనసులో పెట్టుకోకు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. ఆ తర్వాత ఇక రోడ్డు మీద ఐస్ క్రీమ్ బండి కనిపిస్తుంది అనమాట పల్లవికి. ఆపు ఆపు అని చెప్పి బండి ఆపిస్తుంది. ఊరికే సరదాగా అన్నాను, ఎందుకు ఇప్పుడు బండి ఆపిచ్చావు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అటు చూడు అని చెప్పి అంటుంది. ఏంటి ఐస్ క్రీమ్ బండి అనగానే ఐస్ క్రీమ్ తినాలనుంది నాకు అని చెప్పి అడుగుతుంది పల్లవి. ఇప్పుడు ఐస్ క్రీమా, నేను కొనివ్వను అని చెప్పి అంటాడనమాట చరణ్. నువ్వు నిజంగా పీనాసోడ్లా ఉన్నావే, ఒక ఆడపిల్ల ఐస్ క్రీమ్ అడిగితే ఆ మాత్రం కూడా కొనీలేవా, నిజంగా పీనాసోడివి అని చెప్పి అలా తిడుతూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, నేనేమి పీనాసోడిని కాదు, సరే నీకు ఎన్ని కావాలంటే అన్ని తిను అని చెప్పి ఈ లోపల చరణ్కి ఫోన్ వస్తుందనమాట. సరే నేను ఫోన్ మాట్లాడేసి వస్తాను, నువ్వు తినిపో అని చెప్పి అంటాడు. ఇక పల్లవి వెళ్ళి తింటూ ఉంటుంది. ఇక ఇటేమో చరణ్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఫోన్ మాట్లాడేసి ఇక పల్లవి దగ్గరికి వెళ్ళగానే అయిపోయింది తినేశాను అని చెప్పి అంటుంది. ఎంత బాబు ఎంత కట్టాలి అనగానే 1500 అని చెప్పి ఆ ఐస్ క్రీమ్ బండి అబ్బాయి అంటాడు. ఏంటి ఒక్క ఐస్ క్రీమ్ కాస్ట్ 1500 అదేంటి అని చెప్పి అనగానే ఒక్కటి కాదండి 100 తినింది, అదిగో నటు చూడండి అని చెప్పి అతను అనగానే కింద అన్ని ఐస్ క్రీమ్స్ కనిపిస్తాయి. అసలు నేను ఫోన్ ఎంతసేపు మాట్లాడాను అని చెప్పి ఫోన్ తీసి చూస్తాడనమాట. 45 సెకండ్స్ అని కనిపిస్తుంది. ఇక చరణ్ చాలా ఆశ్చర్యంగా జస్ట్ 45 సెకండ్స్ మాట్లాడాను, అందులో 100 ఐస్ క్రీమ్ ఎలా తినగలిగావు, నిన్ను ఎవడు చేసుకుంటాడో కానీ వాడు మాత్రం సర్వనాశనం అయిపోతాడు, వాడికి మామూలు బ్యాండ్ పెట్టి కొట్టవుగా నువ్వు అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. అప్పుడు పల్లవి అంటుంది, ఎవరికో ఎందుకు, ఆ అవకాశం నీకే ఇస్తాను, నువ్వే చేసుకో అని చెప్పి అంటుందన్నమాట పల్లవి. అప్పుడు చరణ్ అమ్మో నాకంత అదృష్టం వద్దమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పుడు పల్లవి, ఎప్పుడు చూసినా నా లావు గురించి నువ్వు ఎక్కిరిస్తూనే ఉంటావు, పో, అసలు నేను అనవసరంగా నువ్వు ఐస్ క్రీమ్ తినమన్నావు అని తిన్నాను, అసలు నీ బైక్ మీద రావడమే నేను పెద్ద తప్పు, అసలు నేను రాను నీతో, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. కోపంగా అలుగుతుందనమాట. అయితే ఇక అప్పుడు చరణ్ చుట్టూ చూస్తాడు. అక్కడేమో అబ్బాయి అమ్మాయి అట్లా మాట్లాడుకుంటూ ఉంటారు, ఇద్దరు ముగ్గురు అట్లా చాలామందే ఉంటారనమాట. ఏంటిది, ఇది ఎంత తేడా తేడాగా ఉంది, వీళ్ళంతా లవర్స్ లాగా కూడా కనిపించట్లేదు, ఇది ఈ ఏరియాలో ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు అని చెప్పి చరణ్కి అలా మనసులో అనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడు చరణ్ అలా అంటాడు పల్లవితోని, పల్లవి ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, రా వెళ్దాము అనగానే చెప్పాను కదా నేను రానని, నువ్వు వెళ్ళు అని చెప్పి పల్లవి అలిగి చెప్తూ ఉంటుంది. నీకు తర్వాత చెప్తాను, ఇక్కడ ఉండడం మంచిది కాదు, వెళ్ళిపోదాం పదా అని చెప్పి అంటూ ఉంటాడు చరణ్. నేను రానని చెప్పానా అని చెప్పి పల్లవి అంటుంది. ఈ లోపల పోలీస్ జీప్ వస్తుందన్నమాట. ఇక అక్కడ ఉన్న వేరే అబ్బాయి అమ్మాయిలు ఇద్దరు కూడా అందరూ కూడా చాలామంది అక్కడి నుంచి పరిగెత్తి వెళ్ళిపోతారు. ఇక డైరెక్ట్గా పోలీసులు ఎస్ఐ ఏమో డైరెక్ట్గా చరణ్ పల్లవిల దగ్గరికి వస్తారు. వాళ్ళంతా చాలా తెలివైన వాళ్ళు కాబట్టి మేము రాగానే పారిపోయారు, మీరు మేధావులు అనుకుంటున్నారేమో అందుకే పరిగెత్తకుండా ఇక్కడే ఉన్నారు, అసలు ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నారు అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి మేమిద్దరం ఫ్రెండ్స్ అండి అని చెప్పి అనగానే అబ్బచ్చా ఫ్రెండ్సా, మాకు చెవులో ఉన్న పువ్వులు కనిపిస్తున్నాయా, నమ్మాలా మేము అని చెప్పి ఆ ఎస్ఐ అంటూ ఉంటే ఇక అప్పుడు మాట మార్చి చరణ్ అంటాడు, అబ్బే కాదండి అని చెప్పి పల్లవి భుజం మీద చేయి వేసి దగ్గరికి లాగి, మేము ఇద్దరం లవర్స్ అండి, 2 years నుంచి చాలా ఇదిగా ప్రేమించుకుంటున్నాము, మా పెద్దవాళ్ళేమో ఒప్పుకోవట్లేదు అని చెప్పి అనగానే ఇక పల్లవి కూడా సపోర్టివ్గా మాట్లాడుతూ, అవునండి అసలు కొన్ని రోజులు ఆగితే మేమే మీ దగ్గరికి వద్దాం అనుకున్నాము అని చెప్పి మీ పోలీస్ స్టేషన్కి వచ్చి మీ సపోర్ట్ తీసుకుందాం అనుకుంటున్నాం మా పెళ్లి కోసం అని చెప్పి ఇలా పల్లవి కూడా చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత నిజమే అని చెప్పి ఆ ఎస్ఐ వదిలిపెట్టేస్తారు. ఇక ఇద్దరు బైక్ మీద వెళ్తూ ఉంటారు. ఇక పల్లవి అంటుంది, మొత్తానికి భలే అబద్ధం చెప్పావు, పోలీసులు నువ్వు చెప్పిన అబద్ధం బట్టే మన ఇద్దరిని వదిలేశారు, లేదంటే నా ఇంట్లో పెద్ద సీన్ అయిపోయేది అని చెప్పి చరణ్ ఇలా చెప్తూ ఉంటాడు. లేకపోతే వీళ్ళు చేసిన దానికి మన పేరెంట్స్ని తీసుకురావాల్సి వచ్చేది పోలీస్ స్టేషన్కి అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. మొత్తానికైతే మనం ఫ్రెండ్స్ కాదు లవర్స్ అని చెప్పావే, బాగానే మేనేజ్ చేసావు అని చెప్పి అంటూ ఉంటుంది పల్లవి. ఇక చరణ్ పల్లవిని ఇంటి దగ్గర దింపేస్తాడు. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే ఇక న్యూస్ పేపర్ వస్తుందన్నమాట గుండమ్మ వాళ్ళ ఇంటికి. ఇక శ్రీనివాసరావు గబగబా బయటికి వెళ్ళి న్యూస్ పేపర్ తీసుకొచ్చి ఇక చూసి గుండమ్మ ఆది అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఏంటి మావయ్య పిలిచారు అని చెప్పి గుండమ్మ ఆదిత్య వస్తారనమాట. ఇక అప్పుడే వైష్ణవి ఇటు వాళ్ళ ఇంట్లో ఉన్న ప్రసూనాంబ కూడా వస్తారు. ఇక ఇటు గీత అలాగే పల్లవి కూడా కాలేజ్కి రెడీ అయ్యి వాళ్ళు కూడా మెల్లగా వస్తూ ఉంటారు. ఇంకా రారనమాట. అయితే హాల్లో ఇటు శ్రీనివాసరావు చెప్తారు, అమ్మ గుండమ్మ నువ్వు న్యూస్ పేపర్లో యాడ్ ఇచ్చావు కదా నీ కూతురు కోసం, అదిగో చూడు పాప ఫోటో పడింది అని చెప్పి అనగానే న్యూస్ కరెక్ట్గానే వేశాడా అత్తయ్య మామయ్య అని చెప్పి అడుగుతుంది గుండమ్మ. కరెక్ట్గానే వేశాడమ్మా అని చెప్పి చదివి వినిపిస్తారు. ఆ తర్వాత ఇటు గుండమ్మ ఆది కూడా న్యూస్ పేపర్ చదువుతూ ఉంటారనమాట. బాగానే వేశారు, కరెక్ట్గానే మ్యాటర్ అని చెప్పి ఇంకా ఎవరైనా పాపని తీసుకెళ్ళినా పెంచుకున్నా మాకు చెప్తే మేము డబ్బులు ఇస్తాము అని చెప్పి ఇక ఏదో న్యూస్ పేపర్లో వచ్చేలాగా చేస్తారనమాట గుండమ్మ వాళ్ళు. ఇదంతా చూసిన వైష్ణవి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అసలు ఆ రోజు ఇంటికి వచ్చిన ఆయన జస్ట్ ఐడియా ఇస్తే వీళ్ళు ఇవి వెళ్ళేసి ఎప్పుడు యాడ్ ఇచ్చారు ఏంటి అమ్మో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే కాలేజ్కి రెడీ అయ్యి వైష్ణవి దగ్గరికి వస్తుందన్నమాట అక్షిత. ఏంటి మామ అలా చూస్తున్నావు అనగానే ఒకసారి అటు చూడు, ఆ గుండమ్మ న్యూస్ పేపర్లో ఆ చిన్నప్పుడు పల్లవి ఫోటో వేయించింది అనగానే అవునా, అయితే ఆ న్యూస్ పేపర్లో వచ్చింది పల్లవి ఫోటోనే కదా, పల్లవి చూసేస్తే ఇక గుండమ్మ కూతురు పల్లవి అని తెలిసిపోతుంది కదా, ఇప్పుడు ఎలా అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటారు వైష్ణవి అటు అక్షిత. ఇక అప్పుడే కాలేజ్కి రెడీ అయ్యి కిందకు వస్తూ ఉంటారనమాట గీత అలాగే పల్లవి. ఇక కిందకి గీత రాగానే ఏమైంది అని చెప్పి అడుగుతుంది. ఇక ఇదిగో న్యూస్ పేపర్లో వచ్చింది చిన్నప్పుడు ఫోటో అని చెప్పి పాప గురించి చూపించగానే అవునా ఏది అని చెప్పి గీత చూస్తుందనమాట ఫోటోని. నేను కూడా అమ్మ మీ అమ్మాయి ఫోటో చూడలేదు చూస్తాను అని చెప్పి న్యూస్ పేపర్ తీసుకోబోతూ ఉంటుందన్నమాట పల్లవి. ఇక గీత ఏమో న్యూస్ పేపర్ పల్లవికి ఇవ్వబోతూ ఉంటే ఇక అక్కడ మెట్ల దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తున్న వైష్ణవి ఇటు అక్షిత చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఎవరు ఆపుతారు, ఆపలేరుగా పల్లవి చూసేస్తుంది అని చెప్పి కంగారు పడుతున్న టైంకి అక్షితకి వాళ్ళ ఫ్రెండ్ నుంచి ఫోన్ వస్తుంది. ఏంటి నిజమా అని చెప్పి అక్షిత చాలా గట్టి గట్టిగా షాకింగ్గా మాట్లాడుతూ ఉంటే ఇక పల్లవి చూడబోతూ ఆగిపోతుందనమాట. ఇక అందరూ కూడా ఏమైంది అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక అక్షిత ఏమో నా చరణ్ అలా ఎప్పటికీ చేయడు అని చెప్పి అంటూ ఉంటుంది ఫోన్లో వాళ్ళ ఫ్రెండ్తోని. అయ్యో బాబు నేను చెప్పేది నిజమేనే, యూట్యూబ్లో ఆ వీడియో వైరల్ అయింది, కావాలంటే చూడు లింక్ పెడతాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది.
ఏమైందమ్మా అక్షిత అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే, అబ్బా ఆగండి తాతయ్య గారు, అసలు నాకు ఇక్కడ ఊపిరి ఆడట్లేదు, చరణ్ ఇలా చేశాడంటే నమ్మలేకపోతున్నాను అని చెప్పి ఇక తను యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటుందన్నమాట వీడియోని. ఆ వీడియో పక్కనే ఉన్న ఇటు వైష్ణవి కూడా చూస్తుంది. ఇక అందరూ షాక్ అవుతారు. ఇక గుండమ్మకి ఆ వీడియోని చూపిస్తూ ఉంటుందన్నమాట చరణ్ చేసిన పని. చరణ్ ఏమో చెప్తాడు ఆ వీడియోలో, పల్లవి నా గర్ల్ ఫ్రెండ్, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం 2 years నుంచి అని చెప్పి పోలీసులకి చెప్పిన మాట అంత రికార్డ్ అయిపోతుంది. ఇక ఆ వీడియో ఎవరో మరి పోస్ట్ చేస్తారనమాట యూట్యూబ్లో. ఆ రకంగా అది వైరల్ అయిపోతుంది. ఆ వీడియో ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చూపించి పల్లవిని తిట్టిస్తూ ఉంటుంది. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you.